అందరికీ నమస్కారం. Welcome back to my channel. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ యొక్క దసరా పండుగ సందర్భంగా దసరా యొక్క విశిష్టతను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలానే అమ్మవార్ల యొక్క 9 రోజులు నవరాత్రులు అని ఎందుకంటారు, 9 రోజులు అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారిని ఎందుకు మనం పూజిస్తాము అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో మొదటిసారి మన ఛానల్ని ఎవరైతే విజిట్ చేసినట్లయితే వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక ఈ యొక్క దసరా పండుగ గురించి మనం తెలుసుకున్నట్లయితే దసరా అనేది హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రుల 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ యొక్క పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది అని మనకు తెలుస్తుంది. కొందరు ఈ పండుగకు మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తర్వాతి 3 రోజులు లక్ష్మీదేవికి, తర్వాతి 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాల్లో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం చేస్తారు. 10వ రోజు పార్వేట ఉంటుంది. ఆ రోజు దసరా పండుగ ఉండి విజయదశమి నాడు జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని 10 రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో అయితే 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడుతారు. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఆనవాయితీ. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రావణుడు రావణునిపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు అని మనకు తెలుస్తుంది. ఈ సందర్భంన రావణ వధ, జమ్మి ఆకుల పూజ కూడా చేయటం చాలా మంచిది. జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి జయాన్ని పొందిన సందర్భంగా 10వ రోజు ప్రజలంతా సంతోషంగా పండుగను జరుపుకుంటారు. అదే మనం విజయదశమిగా పిలుస్తున్నాం. దేవీ పూజ ప్రాధాన్యత ఈశాన్య భారతదేశంలో చాలా ఎక్కువగా ఉంటుంది అని మనకు తెలుస్తుంది. మహిషాసుర మర్దిని అని అమ్మవారిని ఎందుకు పిలుస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దైత్య వంశానికి ఆశాదీపంలా జన్మించిన మహిషాసురుడు తన ఆంతరంగిక మిత్రులతో, సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరు పర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుని గూర్చి ఘోర తపస్సు ప్రారంభించాడు. కాలం కదలికలో అనేక వేల సంవత్సరాలు కదిలిపోయాయి. మహిషాసురుని అంచెలంచెల తపస్సు సంతోషించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఇంక నీ తపస్సు చాలించి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు మహిషాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రాణి మరలా పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణకోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక రూపంలో వినాశనం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం అని బ్రహ్మదేవుడు సెలవిచ్చాడు. కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి మరి ఏదైనా కోరుకో అని అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదం రాదు. కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురుడికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకోగా మహిషాసురునిపై వారిలో రగిలిన క్రోధాన్ని ప్రకాశవంతమైన తేజంగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపంలో జన్మించింది. శివుని యొక్క తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్ర ఆయుధమును, వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు అక్షమాలని, కమండలము హిమవంతుడు సింహమును వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములను సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడడానికి, భీకరమైన పోరులో తలపడడానికి వెళ్ళింది. మహిషాసురుని తరపున పోరులో ఉన్నటువంటి ఉదద్రుడు, మహాహనుడు, అసిలోముడు, భాస్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురునితో తలపడినది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైనటువంటి సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిషి రూపము, సింహరూపము, మానవ రూపంతో భీకరంగా పోరి చివరకు మహిషి రూపంలోనే దేవి చేతిలో హతుడయ్యాడు. అప్పటి నుంచి మహిషుని సంహరించిన దినము దసరా పర్వదినంగా ప్రజలు కొనియాడుతున్నారు. ఈ విధంగా అమ్మవారిని మహిషాసుర మర్దినిగా మనము పిలుస్తున్నాం. అలానే ఇప్పుడు నవరాత్రుల గురించి మనం తెలుసుకున్నట్లయితే ఆశ్వయుజ శుక్ల పాడ్యమి మొదలుకొని నవమి వరకు గల 9 రాత్రులను నవరాత్రులు అని వ్యవహరిస్తారు. కృతయుగమున సుకేతునుడు అనే రాజు తన జ్ఞాతులచే రాజ్యభ్రష్టుడై భార్యతో కూడా అడవులు తిరుగుచు కష్టాలను అనుభవించుకుండగా అంగీరసుడు అనే ఋషి అతనికి నవరాత్రి పూజా విధానాలను ఉపదేశించాడు. అతడు మహర్షి చెప్పిన విధంగా పూజ చేసి మరలా తన ఐశ్వర్యంను పొందినాడు అంటూ మనకు ఇతిహాసంలో కథ ఉంది. ఈ కథను బట్టి ప్రజలు దుర్గా, లక్ష్మి, సరస్వతి వీరిలో ఒక్కొక్క దేవిని మూడేసి దినములు పూజిస్తారు. ఈ 9 రాత్రుల యందు ఆ దేవతలను పూజించుటకు వీలు కానిచో చివరి రోజైన నవమి నాడు విద్యాపీఠమున పుస్తకములను పెట్టి దేవీత్రయమునకు కల్ప విధి ప్రకారము పూజ చేస్తారు. అట్లు పూజించుట వలన ఆ దినమున మహానవమి అని అంటారు. సరస్వతీదేవిని పూజించుటచే సరస్వతి పూజా దినము అని, ఆయుధములను పెట్టి పూజించుటచే ఆయుధ పూజా దినము అని చెప్పవచ్చు. మరుసటి నాడు దశమి తిథికి ఉంటుంది కాబట్టి విజయదశమి అని పేరు మనకి వచ్చింది. నవరాత్రి ఉత్సవాలలో ఆలయాలలో పార్వతీదేవికి రోజుకొక అలంకరణ చేస్తారు. ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా నామాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజున బ్రహ్మచారిణి, మూడవ నాడు చంద్రఘంటాదేవి, నాలుగవ రోజున కూష్మాండదేవి, ఐదవ రోజున స్కందమాత, ఆరవ రోజున కాత్యాయని దేవి, ఏడవ రోజున కాలరాత్రి, ఎనిమిదవ రోజున మహాగౌరి, తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి దేవిగా పూజిస్తారు. కొన్ని ప్రదేశాలలో పార్వతీదేవిని కనకదుర్గగా, మహాలక్ష్మిగా, అన్నపూర్ణాదేవిగా, గాయత్రిగా, బాలా త్రిపుర సుందరిగా, రాజరాజేశ్వరిగా, మహిషాసుర మర్దినిగా ఆరాధిస్తారు. ఇలా 9 రోజులు అమ్మవారికి నవరాత్రులు ఇలా అలంకరించి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగను విజయదశమిగా మనం జరుపుకుంటాము. ఈ యొక్క పండుగను 10 రోజుల పాటు జరుపుకుంటాము. ముందుగా నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. చివరి రోజుగా vijaya dashami రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాకుండా పాండవులు వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై దాచిపెట్టినటువంటి ఆయుధాలను తిరిగి తీసుకున్న రోజుగా మనకు ఈ యొక్క vijaya dashami రోజు తెలుస్తుంది. ఆ రోజున రావణవధ, జమ్మి ఆకుల పూజ చేయడం ఆచారము అని మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ విధంగా 9 రోజులు భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నవరాత్రులలో రోజుకొక అలంకరణతో అమ్మవారిని పూజిస్తే చివరి రోజైన vijaya dashami రోజు అందరూ సంతోషంగా జరుపుకున్న రోజు vijaya dashami రోజు. ఇదండి దసరా యొక్క విశిష్టత. అలానే అమ్మవార్లు నవరాత్రులు ఎందుకు మనం పూజించాలి, అలానే నవరాత్రులలో రోజుకు ఒక అలంకరణ ఎందుకు చేస్తారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.